Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఆల్రెడీ ఇవాళ తమ్ముళ్ళని చూసే ఉంటారు కదా మీరు, అర్థమైపోయే ఉంటుంది అందరికీ. మాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. సో ఇక అందరం ఫుల్ హ్యాపీ అనమాట. ఎంత వచ్చింది ఏంటనేది నేను లాస్ట్లో చెప్తాను అనమాట. సో ఇక నేనైతే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము అదంతా ఇప్పుడు అయితే క్లారిటీగా చెప్తాను అనమాట. సో ఇక మేమైతే ఫస్ట్ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసామంటే, మా ఆయనకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నారనమాట. ఆయనకు చాలామంది 3 లక్షల పైన ఉంటారనమాట సబ్స్క్రైబర్స్. మా ఆయనకు కూడా ఒక ఐడియా వచ్చింది, ఇలా మనం కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా, మనం కూడా చేసుకోవచ్చు కదా అనేసి అనుకున్నారనమాట. ఇక అలా అనుకొని ఇక ఫస్ట్ ఏమనుకున్నారంటే మూవీస్ కంటెంట్ మీద చేద్దామనేసి అనుకున్నారు. నేను అనుకున్నా, ఇక నేను వాయిస్ ఓవర్ చెప్తుంటే ఇక తనన్నా ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తారు కదా అనేసి ఇక ఇలా అనుకున్నాము. మళ్ళీ ఇక తర్వాత ఏమైంది, మళ్ళీ ఇక ఫోన్ కూడా తీసుకున్నాం అనమాట. మంచి కెమెరా ఉండే ఫోన్ ఒక 35,000 లోపు ఇక అలా తీసుకొని, కెమెరా కూడా మంచిగా ఉండాలి కదా మనం వీడియోస్ తీసుకోవాలనుకుంటే, అందుకని ఫోన్ కూడా ఎక్కువ కాస్ట్ పెడితే తీసుకున్నాము. ఇక అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఆయన అన్నారు, ఇలా మూవీస్ కాకుండా మళ్ళీ మనం వ్లాగ్స్ టైప్ చేద్దామా, అవి కూడా చాలా బాగా చూస్తున్నారంట, ఇదైతే మనకి సొంత కంటెంట్ లాగా ఉంటుంది. అదే మూవీస్ అయితే వాళ్ళు పెట్టిందల్లా మనం చేయాలి, అట్లా కాకుండా ఇదైతే మనం వీడియోస్ నచ్చినట్టు తీసుకోవచ్చు. ట్రావెలింగ్ కానీ, ఇక ఇంట్లో వ్లాగ్స్ కానీ, ఎటన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ ఇలా మనం చక్కగా వీడియోస్ తీసుకోవచ్చు. మనం ఇక ఇలా పెట్టుకుంటూ పోతుంటే ఇక మన పిల్లలు పెద్దలు అవుతున్న వీడియోస్ మనం చాలా రోజుల వరకు ఉంటాయి, లైఫ్ లాంగ్ ఉండిపోతాయి అలా వీడియోస్. అలానే చేసుకుందాము, ఇలా మూవీస్ వద్దులే అనేసి చెప్పారనమాట. ఇక ఇలానే చేసుకుంటూ ఉన్నాము. సో ఇక ఈ వీడియోస్ గురించి ఏంటంటే, ఇందులో కొంచెం ఎడిటింగ్ ఉండేది. ఒక్కొక్కసారి అయితే నేను ఆ ఎడిటింగ్ చేయలేక చికాకు పుట్టి ఇక అలా ఇంట్లో పనులు చేసుకొని ఇక మామూలుగా పడుకునేదాన్ని అనమాట. మా ఆయన అయితే ఫోన్ చేసి మరీ తిట్టేవాడు, ఎందుకు వీడియో పెట్టలేదు ఇవాళ, ఎందుకు వీడియో పెట్టలేదు అనేసి. సో ఇక అలా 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 మేము తిట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఒక్కోసారి అయితే నాకు కోపం వచ్చి అన్నం తినకుండా అలానే పడుకునేదాన్ని అనమాట. ఇక అలా వీడియోస్ పెడతా, మనం ఏదైనా పని చేస్తున్నామంటే ఇక అది రోజు చేస్తేనే కదా కొద్దిగా అలవాటు అయ్యేది. అంటే నాకు కొంచెం ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో కొంచెం ఇబ్బంది అయ్యేది. చెయ్యకపోయేసరికి మా ఆయన నన్ను బాగా తిట్టేవాడు అనమాట. ఇక ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇక అలా అవన్నీ ఇక పట్టించుకోకుండా ఇక డైలీ ఇక వీడియోస్ పెడతా ఉండేదాన్ని అనమాట. ఇంకొంతమంది ఏంటంటే బాగా సపోర్ట్ చేసేవాళ్ళు, అవునా మీరు యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నారా, నాకు చెప్పరా సబ్స్క్రైబ్ చేసుకుంటాననే వాళ్ళు చాలామంది అనమాట. అలా చాలామంది అడిగి కూడా సబ్స్క్రైబ్ చేయించుకున్నారు. ఇంకొంతమంది పోతే మీరు ఒక్కళ్ళే వీడియో తీస్తున్నారా, జనాలు అందరూ తీస్తున్నారులే అని ఎగతాళి చేసేవాళ్ళు అనమాట. ఇక అలాంటివన్నీ నేను అసలు పట్టించుకునేదాన్నే కాదు. కొంతమంది ఏంటంటే, అవునా అక్క మీరు ఇలా వీడియోస్ తీస్తున్నారు కదా చాలా మంచిది, ఇలానే తీసుకోండి మంచిగా అనేసి సపోర్ట్ చేస్తుంటే ఆ రోజల్లా నాకు హ్యాపీగా అనిపించేది అనమాట. కొంతమందికి అలా తిడుతుంటే ఇక వాళ్ళ గురించి ఇక ఆ గంట 2 గంటల దాకా కొంచెం బాధగానే అనిపించేది. ఇక ఏంటో వాళ్ళకి ఇక మనుషుల్ని ఏదన్నా అనేటప్పుడు వెనక ముందు ఆలోచించుకోరు, అలా తిడతానే ఉంటారు. ఇక వాళ్ళ గురించి పట్టించుకొని మనం టైం వేస్ట్ చేసుకోకూడదు కదా. మనం చేసుకునే పనేదో మనం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక మా బంధువుల్లోనైతే వాళ్ళు వీడియోలు చూడరు, వామ్మో ఇంకేముంది వాళ్ళకి డబ్బులు పడిపోతున్నాయి అంట, వామ్మో ఒక వీడియోకి వచ్చి ఎన్ని డబ్బులు పడుతున్నాయి, ఎంత బాగా పడితే అన్ని వీడియోలు పెట్టాలి వాళ్ళు అనేసి అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే లైక్ కొడితే రూపాయి అయిపోతుంది అంట వాళ్ళ అకౌంట్లో నుంచి. ఇది ఎక్కడన్నా విన్నారా మీరు? అసలు వింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే, సో ఇక మెయిన్గా ఏంటంటే మా హస్బెండ్ సపోర్ట్ చాలా బాగా చేశారనమాట. ఆయన ఏదైనా ఇలా ఈ వీడియోస్ గురించి అడిగినప్పుడైనా విసిగించుకోకుండా ఏదైనా క్లారిటీగా చెప్పేవాళ్ళు. ఇక మా అత్తయ్య సపోర్ట్ కానీ, మా అమ్మ నాన్న సపోర్ట్ కానీ, మా ఇంట్లో వాళ్ళు అంటే మా ఇంట్లో వాళ్ళు వాటికి చాలా బాగా సపోర్ట్ చేశారు. మా అన్నయ్య, మా వదిన, మా అమ్మ నాన్న వీళ్ళందరూ. ఇక వాళ్ళకి ఏంటంటే ఎక్కేసి ఎక్కేసి మాటలు బయట వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకు మీ కోళ్ళకి యూట్యూబ్ ఛానల్ అవసరమా, ఎలా తిడతారో తెలుసా కామెంట్స్లలో, అవసరమా ఏదో కూలి పనుకో ఏదో మిషనో ఏదో కొట్టుకొని ఇచ్చేదానికి ఇలా యూట్యూబ్లో వీడియోస్ చేయకూడదు, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి చెడిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వద్దు యూట్యూబ్ మానేమని చెప్పమనండి మీ కోళ్ళకి అవసరం లేదు అని మా హస్బెండ్తో కానీ, మా అత్తయ్య గారితో కానీ, మా అమ్మ నాన్నలతో కానీ ఇలా చాలామంది అన్నారంట. అలాగే చాలామంది సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక ఈ ఛానల్లో అయితే మేము చాలా అంటే చాలా కష్టపడ్డాం అనమాట. దీనికి ఏంటంటే ప్రాసెస్ 4000 గంటలు 1000 మంది సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. నాకైతే 1000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇక 4000 గంటలు అయితే అవ్వాలి కదా, నాకైతే 3000 గంటలు మానిటైజేషన్ అయితే అయిపోయింది. ఇక ఈ దీనికి ఇదంతా సక్సెస్ అవ్వదేమోనని ఇక ఇదైతే కొంచెం చాలామంది ఏం చెప్పారంటే ఇక స్ట్రైక్ పడుతుంది అది ఇదని ఛానల్ పోతుంది ఇలా అనేసి కొంతమంది చెప్పారనమాట. ఇక ఎందుకు ఇంకో ఛానల్ కూడా ఉంటే మంచిది కదా అనేసి ఇక ఇది స్టార్ట్ చేసిన 6 నెలలకి ఇంకో ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. ఇక అదేంటంటే కుష్దేవ్ వైబ్స్, ఇక ఆ ఛానల్ అనమాట.
ఒకరోజు నా ఫ్రెండు మహిటెక్ ఛానల్ ఫ్రెండు మా ఇంటికి చెప్పుల కోసం వచ్చాడు ఫ్రెండ్స్. ఆ చెప్పులు తీసుకునేటప్పుడు ఒక ఛానల్ ఇలా ఉంది, మన ఫ్రెండే ఛానల్ సురేష్ బజ్ అని ఒక ఛానల్ గురించి చెప్పాడనమాట. ఆ అబ్బాయి కూడా బాగా కష్టపడేవాడు, కష్టపడి వీడియోస్ చేస్తూ ఉండేడు. అతనే చేసినప్పుడు లేదు, అతను చేస్తే తప్పు లేదు, అంత కష్టపడకుండా తనే చేస్తున్నాడు కదా, మనం కూడా కష్టపడితే బాగానే ఉంటుంది కదా అని ఆ ఛానల్ అప్పటికప్పుడు ముంతలో వేసిన డబ్బులు పగలగొట్టేసి ఈ ఫోన్ తీసుకొని 20,000లో ఫోన్ తీసుకున్నాం ఇంకో ఛానల్ స్టార్ట్ చేయడానికి. అయితే నాకు మూవీస్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి నేను ప్రభాస్ సలార్ మూవీ వచ్చింది కదా, అప్పుడే ఆ మూవీ రివ్యూతోనే ఆ మూవీ రివ్యూతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశా, కుష్దేవ్ వైబ్స్. ఒక 1 ఇయర్లో మానిటైజేషన్ అయ్యిద్దా అవదా అని, అయితే ఇంతలే నిదానంగా వెళ్ళిద్దిలే, సక్సెస్ ఎమ్మటనే రాదులే అని వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళా ఫ్రెండ్స్. రోజుకు 1-2 వీడియోస్ చేసుకుంటూ వెళ్ళా. అయితే అదృష్టవశాత్తు 1 మంత్లోనే కుష్దేవ్ వైబ్స్కి మానిటైజేషన్ అయిపోయింది. 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు, 4000 గంటలు కూడా పూర్తి అయిపోయినాయి. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత తొందరగా అయిద్దని మానిటైజేషను.
మా లైఫ్లో బెస్ట్ మూమెంట్ అనమాట, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అయితే Siva Nandhu Vlogs మాత్రం 1 ఇయర్ దాటినామా మానిటైజేషన్ అయితే అవ్వలేదు. ఇప్పుడైతే ఆ ఛానల్కి 20,000 మంది సబ్స్క్రైబర్ల పైన ఉన్నారు. మానిటైజేషన్ అయితే అయ్యింది 3000 గంటలకి, ఇంకా తర్వాత అవ్వలేదు. దేవుడి దయ వల్ల ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేయడం వల్ల బ్యాకప్ ఛానల్కి పెట్టుకున్న ఈ ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయిపోయింది. సరే మానిటైజేషన్ అయిపోయిందిగా, డబ్బులు వెంటనే పడతాయని చాలా హ్యాపీ అనిపించింది. కట్ చేస్తే మాత్రానికి
కానీ చుక్కలు చూసాము మేమైతే.
మామూలు చుక్కలు కాదు ఫ్రెండ్స్.
అస్సలు చాలా అంటే చాలా కష్టపడ్డాం.
అసలు
1 ఇయర్ పట్టింది ఫస్ట్ పేమెంట్ తీసుకోవటానికి.
ఆ ఛానల్లో కూడా బాగా కష్టపడ్డాం, 1 ఇయర్ పైనే పట్టింది మాకైతే.
మేము అనుకున్నాం మానిటైజేషన్ కూడా అయిపోయిద్ది, ఇంకా అయిపోయింది, ఇక పేమెంట్ ఎంతలోకి వస్తుంది అనుకున్నాం. ఇక అక్కడే మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి అనమాట. అసలు వ్యూస్ ఎక్కువ వస్తున్నా కూడా మాకు ఎందుకనో ఆ డాలర్స్ మంచిగా పెట్టలేదన్నమాట. ఏమో ఇక ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అట్లనే ఉంటుందేమో, రాసి పెట్టలేదేమో. మాకు పేమెంట్ తీసుకోవటానికైతే మాకు చాలా టైం పట్టింది.
మేము పేమెంట్ తీసుకోవడానికి చాలా టైం పెట్టింది ఫ్రెండ్స్. ఎంత అంటే నేను 2024 జనవరి 20 తారీఖు మానిటైజేషన్ అయితే, ఇప్పుడు ఇవాళ ఎంత తారీఖు,
ఇవాళ 27 ఏప్రిల్ 27
ఏప్రిల్ 27, దగ్గర దగ్గర 1 ఇయర్ దాటిపోయింది ఫస్ట్ శాలరీ తీసుకోవటానికి. అంటే మీరే ఆలోచించుకోండి,
మానిటైజేషన్ అయిపోయింది, కానీ ఒక్క నెలలోనే అయిపోయింది.
పేమెంట్ పట్టడానికి మాత్రానికి 1 ఇయర్ పట్టింది, 1 ఇయర్ దాటిపోయింది కూడా.
1 ఇయర్ దాటింది పేమెంట్ తీసుకోవటానికి.
అంటే వ్యూస్ అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్, కాకపోతే వాటికి మా ఇది రెగ్యులర్ ఎంటర్టైన్మెంట్ కింద సొంత కంటెంట్ కాదు కాబట్టి నేను మూవీస్ రివ్యూస్ అలాగే క్రికెట్ వీడియోస్ చేస్తున్నా కాబట్టి వాటికి ఇన్కమ్ బాగా తక్కువ తక్కువ ఇస్తారంట. అది మనకు కూడా తెలియదు, మన ఫ్రెండ్ అయితే చెప్పాడు, యూట్యూబ్లో చేస్తున్న అతను.
అందువల్ల ఇంత బాగా డిలే అయింది పేమెంట్ అయితే. కానీ వీడియోస్ మాత్రం డైలీ 1, 2 అలా చేసుకుంటూ అయితే వచ్చాను.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డైలీ వీడియోస్ పెట్టేవారు అనమాట. ఈయన 1-2 వీడియోస్ ఖచ్చితంగా పెట్టేవాళ్ళు అనమాట. ఆ వ్యూస్ వచ్చిన వ్యూస్కి అసలు నాకే ఆశ్చర్యం అనిపించేది, అసలు ఈ వ్యూస్ ఏంటి, ఈ డాలర్స్ పెట్టడం ఏంటి, అసలు ఎంత తక్కువ ఏంటి, అసలు నాకైతే ఒక్కోసారి చికాగే పుట్టేదన్నమాట యూట్యూబ్ మీద.
అయితే మొత్తానికైతే ఆ దేవుడి దయ వల్ల అయితే పేమెంట్ అయితే వచ్చింది.
అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకుంటాం అనేసి. దీని గురించి అయితే చాలా కష్టపడ్డాము.
అయితే పేమెంట్ నాకు ఈ 10 నెలల్లో దగ్గర దగ్గర $50 అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అయితే ఇంకా మనం పేమెంట్ తీసుకోవడానికి ఈ సంవత్సరం కూడా పట్టిద్దామని నేనైతే అనుకున్నా. మనకు వచ్చే సెన్స్కి 20 సెన్స్, 10 సెన్స్ అలా వచ్చాయన్నమాట యూట్యూబ్లో.
వ్యూస్ సెన్స్కి అవి పెట్టిన పెట్టుడికి ఇక మాకు ఇంకా ఒక 2 సంవత్సరాల దాకా పట్టిద్దిలే ఈ పేమెంట్ తీసుకోవటానికి, నమ్మకం లేదు.
ఆయన అయితే మాకైతే నమ్మకం లేదు. అయితే దేవుడి దయ వల్ల అయితే 1 వీక్లోనే అయితే $50 వచ్చేసినాయి. అసలు మామూలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే $50 వచ్చినాయి.
అసలు ఆశ్చర్యం అనిపించింది మాకైతే,
అదే యూట్యూబ్లో ఎప్పుడు ఎవరి దేశం ఎలా తిరుగుద్దో అసలు చెప్పలేము ఫ్రెండ్స్.
అసలు చెప్పలేము.
చాలా అదృష్టం ఉండాలి యూట్యూబ్లో రూపాయి తినాలంటే, చాలా అదృష్టమే ఉండాలి. ఇప్పుడు నేను మామూలుగా మాది చెప్పుల బిజినెస్, ఆటోలో తిరిగి అమ్ముతా. నాకు వారానికే దగ్గర దగ్గర 10,000 సంపాదిస్తాను నేను యాక్చువల్గా అయితే. కానీ యూట్యూబ్లో 10,000 సంపాదించడానికి దగ్గర దగ్గర
1 ఇయర్ దాటింది.
సంవత్సరంన్నర అవుతుంది దగ్గర దగ్గరగా 10,000 సంపాదించడానికి. కానీ వారంలో సంపాదించిన ఈ 10,000 వచ్చే ఆనందం కన్నా ఈ సంవత్సరం 6 నెలలకు వచ్చిన ఈ 10,000 అయితే అసలు మామూలు హ్యాపీనెస్ ఇవ్వట్లేదు.
అంత కష్టపడి
యూట్యూబ్లో నుంచి ఒక రూపాయి తినాలంటే నిజంగా చెప్తున్నా చాలా అదృష్టమే ఉండాలి. అంటే ఈ ఒక్క శాలరీతో ఏదో మేము సక్సెస్ అయినట్టు కాదనమాట. ఇంకా ముందు ముందు ఇలాంటివి చాలా మేము తీసుకోవాలని అయితే మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఉండాలి కోరుకుంటున్నాం.
ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అంటే అండ్ అలాగే ఈ ఛానల్ మెయిన్ సక్సెస్ కారణం మహిటెక్ ఛానల్ అనమాట. నా ఫ్రెండ్ తనకైతే 3000 సబ్స్క్రైబర్లు పైన ఉన్నాడు.
ఆయన సపోర్ట్ లేకపోతే అసలు మేము ఏది చేసుకునే వాళ్ళమే కాదు, అసలు మాకు ఈ పేమెంట్ కూడా వచ్చేది కాదు అసలు.
అసలు యూట్యూబ్ అంటే ఏంటో కూడా తెలియదు ఫ్రెండ్స్ మాకైతే. కానీ మహిటెక్ ఛానల్ ఫ్రెండ్ వల్ల అయితే మేము ఇప్పుడు ఈ ఫస్ట్ శాలరీ తన వల్లే తీసుకున్నాం. అండ్ అదేవిధంగా అయితే నాని క్రియేషన్ ఛానల్ కూడా మధ్య మధ్యలో నాకు హెల్ప్ చేశాడు. అండ్ అలాగే సురేష్ బస్ ఛానల్ అబ్బాయి కూడా నాకు కాపీ రీయూజ్డ్ కంటెంట్ అన్నప్పుడు మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు ఆ ఛానల్లో రీయూజ్ కంటెంట్ అని వచ్చినప్పుడు మన సురేష్ ఛానల్ అబ్బాయి అయితే నాకు హెల్ప్ చేశాడు అందులో, తనకు కూడా చాలా చాలా thanks.
ఇందులో వీరు ముగ్గురు చేసిన ప్రతి ఒక్క సాయానికైతే మేము ఎప్పుడు ఏది మర్చిపోమన్నమాట.
అయితే యూట్యూబ్లో మేము చాలా సక్సెస్ అంటే మరి అంత పెద్ద సక్సెస్ ఏం కాదులే, కానీ యూట్యూబ్లో మేము థంబ్నైల్స్కైనా ఏదైనా చిన్న చిన్న డౌట్లు వచ్చినా మహిటెక్ ఛానల్ ఫ్రెండ్కి అయితే పొద్దాక ఫోన్ చేసి అడిగాను ఫ్రెండ్స్. అయితే తను విసిగించుకోకుండా కూడా చాలా చక్కగా సమాధానం చెప్తూ మాకైతే అన్నీ నేర్పించాడు. యూట్యూబ్ అంటే ఏంటో తెలవని మాకు యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ వచ్చేదాకా తన హెల్ప్ అయితే పూర్తిగా మాత్రానికి ఈ సక్సెస్ క్రెడిట్ మాత్రానికి నేను మహిటెక్ ఛానల్కి మహేంద్ర నా ఫ్రెండ్కి అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అంతలా మాకు సపోర్ట్ చేసి నాకు వ్యూస్ రాకపోయినా బాగా సపోర్ట్ చేశాడు.
ఈ రోజులలో ఎవరితో వాళ్ళే చూసుకున్నారు, పక్కన వాళ్ళకి అంతగా పట్టించుకునే రోజులు కాదు ఇది. ఆయనే అంత ఛానల్ అది పెట్టించి ఈ ఫోన్ అయితే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేసుకో అనేసి ఇంత బాగా చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు అసలు నాకు తెలుసు అయితే. అసలు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఇవాళ అయితే. Thank you so much అండి ఎవరెవరు సపోర్ట్ చేశారు అందరికీ కూడా. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా thank you so much. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వల్లే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్తో ఇంకా మిమ్మల్ని మెప్పించాలని కోరుకుంటున్నాను నేనైతే.
అయితే ఇంతకే మా పేమెంట్ ఎంత వచ్చిందంటే, పేమెంట్ అయితే చెప్పకూడదు అంటారు కానీ మీకైతే ఈ పేమెంట్ ఎంత వచ్చిందో మీకు లైవ్లో అయితే చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి.
సో ఇక అట్లా చెప్పకూడదు, నాటకాలు చేయకు.
ఇది కష్టపడింది ఏం కాదు చెప్పడంలో. ఈ పేమెంట్ అయితే మొత్తం $100 అయితే 8,500 వస్తాయి దగ్గర దగ్గరగా. అయితే మాకు మొత్తం $120 అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. $120 అంటే దగ్గర దగ్గరగా 10,240 రూపాయలు అయితే వచ్చినాయి ఈ మొత్తం పేమెంట్. ఫస్ట్ పేమెంట్ నేను అసలు అయితే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే $100 వస్తేనే నేను మహా అయితే ఎక్కువ అనుకున్నా. అలాంటిది ఒక $20 అయితే ఎక్స్ట్రానే వచ్చాయి ఫ్రెండ్స్. అదంతా మీ దయ వల్ల, మన సబ్స్క్రైబర్ల వల్ల. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ ఎలాగ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాయ్.